అందరికీ నమస్కారం. నీహారిక ఒరాకిల్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేయండి. వీడియోని చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే వీడియో ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు రెజినేట్ అయినట్లయితే 30 to 40% resonate అయితే మీరు కామెంట్స్లో కూడా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనకి దీపావళి పండుగ అందరూ బాగా జరుపుకున్నారు. ఆ పండుగ తర్వాత వచ్చేటటువంటి ఈ అమావాస్యలో వచ్చినటువంటి సందర్భంగా మీరూరి యొక్క ఆలోచనలు, ఆలోచన విధానాలు ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో అనేది మనం తెలుసుకుందాం. Magician, Nine of Wands, Nine of Cups, King of Cups, Knight of Pentacles, Knight of Cups. Bottom of the deck వచ్చేసి Ten of Cups. చాలా బ్యాలెన్స్డ్గా, చాలా స్లోగా బాగుంది. అయితే ఈ రిలేషన్లో, మీ రిలేషన్లో ఒక డెసిషన్ అనేది కనబడుతూ ఉంది. అంటే దీన్ని ఎలాగైనా నేను అధిగమిస్తాను ఈ డెసిషన్ని అని కనబడుతుంది. అంటే మూడొంతులు, అంటే దీన్ని ఇలా ఫ్యామిలీ సెలబ్రేషన్లా సెలబ్రేట్ చేసుకోవాలి, దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎంత బాధ పెయిన్ అయినప్పటికీ అనేటటువంటి ఆలోచన అయితే బాటమ్ ఆఫ్ the డెక్లో కనబడుతుంది. అంటే ఒక పెయిన్, ఒక మేబీ ఇది డిస్టెన్స్ రిలేషన్ కానీ లేదా నో కాంటాక్ట్ సిచ్యుయేషన్ కానీ అయి ఉండొచ్చు. చాలా పెయిన్ కనబడుతూ ఉంది. ఇంకా నేను దీన్ని భరించలేను, ఈ పెయిన్, నేను ఓపెన్ అప్ అవుతాను, నేను దీన్ని బ్యాలెన్స్ చేసుకుని నేను ఒక నిర్ణయం తీసుకుని దీన్ని తెగించి ఒక స్థిరమైనటువంటి నిర్ణయానికి నిలబడతాను, దీన్ని ఫుల్ఫిల్మెంట్ చేసుకుంటాను, బ్యాలెన్స్ చేసుకుంటాను అనేటటువంటి నిర్ణయం అయితే రాబోయే రోజుల్లో కనబడుతుంది. అయితే ఈ నిర్ణయాన్ని కనపరిచే ముందు ఏం చేయాలి, ఎలాగా అని, అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ ఫుల్ మూన్ వచ్చేంత వరకు ఎలా చేయాలి అనేది కనబడుతుంది. అంటే నిర్ణయం అనేది తీసుకుని దీనికోసం ఏ నిర్ణయమైనా తీసుకుని ఎంత పెయిన్ఫుల్ అయినప్పటికీ నేను దీన్ని సాధించగలను అనే మెజిషియన్గా కనబడుతుంది. నేను దీనికోసం ఏదైనా చేస్తాను, దీన్ని నేను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. అంటే కొంచెం డిస్టర్బెన్స్, చిన్న డిస్టర్బెన్స్ అయితే కనబడుతుంది, స్లో మూమెంట్ అనేది కనబడుతుంది బాగా. కాబట్టి ఈ స్లో మూమెంట్లో మళ్ళీ మీరు ఏదైనా డిస్టర్బెన్స్ కలిగించవచ్చు, లేదా సందేహాలు కలగవచ్చు, లేదా ట్రస్ట్ ఇష్యూస్ రావచ్చు. కాబట్టి మిమ్మల్ని బాగా మేనిఫెస్ట్, ఇది నాది, ఈ కప్స్ అన్నీ నావి, ఈ ప్రేమ నాది అనేటువంటి ఒక నిశ్చయం అయితే ఈ రెండిట్లో కనబడుతుంది. ఈ రెండింటి కోసం మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రేమ జారిపోకుండా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని కనిపెడుతూ ఉన్నారు. అయితే ఈ రెండు కూడా ఈ ఈ ఈ ప్రేమలో రెండు ఉన్నాయి. ప్రేమ ఉంది, ధర్మం అన్నీ ఉన్నాయి, అన్ని కమిట్మెంట్స్ అన్నీ ఉన్నాయి, లోపం ఏమీ లేదు. మానసికంగా కూడా చాలా దృఢమైనటువంటి నిర్ణయాలతో ఉన్నారు. అయితే మూమెంట్ అనేది చాలా స్లోగా, ఆఫర్ అనేది చాలా స్లోగా ఉంది. ఆఫర్ తీసుకుని రావాలి అని మనసులో అయితే ఉంది, కలవాలి అని ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే స్లో మూమెంట్, కప్ ఆఫర్ ఉంది, వెల్త్ ఆఫర్ ఉంది, అన్ని ఆఫర్స్ ఉన్నాయి. ఈ కప్ ఆఫర్ కూడా చాలా స్లో మూమెంట్ కనబడుతూ ఉంది. అంటే ముందుకు పడటం లేదు, ఆలోచన అయితే ఉంది, అయితే ముందుకైతే పడటం లేదు. ఇదైతే ఇంకా స్టక్ పొజిషన్లోనే అక్కడే నిలబడి ఉంది. ఈ ఆఫర్ అనేది అక్కడే నిలబడి ఉంది. అంటే చాలా స్లో మూమెంట్ అనేది కనబడుతుంది. వీటిని మనం చూద్దాం, ఏంటో వెరిఫై చేద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ని వెరిఫై చేద్దాం. ఇది ఎంప్రెస్. ఎస్, ఇది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ స్లో మూమెంట్కి కారణం ఏంటంటే మీరు ఒక ఎంప్రెస్లా కనబడుతూ ఉన్నారన్నమాట. అన్నీ కలిగి అంటే వస్తే ఏమంటారో, రావడానికి కొద్దిగా భయపడుతూ ఉన్నారు. వచ్చిన తర్వాత సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో, ఎలా మాట్లాడుతుందో, దేన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో, ఏ ప్రశ్నలు వస్తాయో, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా ఉన్నావు, ఏంటి కదా, ఇవన్నీ ప్రశ్నలు వస్తాయేమో అని మీ యొక్క లక్షణాలకి మిమ్మల్ని ఫేస్ చేయడానికి భయపడుతూ ఉన్నారు. అంటే భయం అంటే మీరు వాళ్ళ దృష్టిలో ఒక ఎంప్రెస్, ఒక క్వీన్ లాగా, ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ ఉమెన్ లాగా, లేదా ఫుల్ ప్లెడ్జ్డ్ మ్యాన్ లాగా కనబడుతూ ఉంటారు. అవతల వ్యక్తి ప్రశ్నిస్తే ఎదుర్కోలేని స్థితిలో మీరున్నట్లుగా ఇది కనబడుతుంది. King of knight of pentacles చూద్దాం. Yes, knight of pentacles offer అయితే ఇప్పుడు తీసుకొని రావాలని ఉంది. మీ యొక్క మీరు గడిపినటువంటి క్షణాలు ఇవన్నీ కూడా, పాత స్మృతులు ఇవన్నీ కూడా గుర్తుకు వచ్చి ముందుకు రావాలి ఒక ఆఫర్ తోటి, ఒక మంచి ఆఫర్ తోటి అని అయితే ఉంది. Knight of cups, knight of cups తోటి టవర్ మూమెంట్. అంటే ఇది టవర్ మూమెంట్ అనగానే ఇది కుప్పకూలిపోవడం కాదు, తనలో ఉన్నటువంటి భయాలు, బాధలు అవన్నీ కూడా పూర్తిగా తొలగించుకొని ఒక ఆఫర్ తోటి స్లోగా అయినా సరే ముందుకు రావాలి. ఇది కొత్త ఆరంభానికి సూచన అవుతుంది. అంటే ఎప్పుడైతే టవర్ పడిపోతుందో అప్పుడు న్యూగా బిల్డప్ చేసుకుంటాం. అక్కడే ఆగిపోం కదా, అక్కడే ఆగిపోకూడదు కూడా. కాబట్టి ఒక కొత్త ఆఫర్ తోటి స్లోగా అయినా, స్లో మూమెంట్ తోటి అయినా సరే ఇవన్నీ సరి చేసుకుని, ఈ భయాలు సందేహాలు ఇవన్నీ కూడా సరి చేసుకుని మిమ్మల్ని ఎదుర్కొని ధైర్యంగా ముందుకు రావాలి ఒక స్ట్రెంగ్త్ తోటి అని చూస్తూ ఉన్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలి, ముందుకు రావాలి, ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి మంచి లైఫ్ కోసం అని రాబోయే రోజుల్లో తలస్తూ ఉన్నారు. మీరంటే మంచి ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. తర్వాత ఇందులోంచి ఎటువంటి బంధకాల్లోంచి అయినా ఈ డెవిల్ థింకింగ్, ఈ నెగిటివ్ థింకింగ్లోంచి బయటకు వచ్చి మీ దగ్గర ఆఫర్ మీతో స్పెండ్ చేయాలి అనేటటువంటి ఒక ప్యాషనేట్ థింకింగ్ అయితే కూడా ఉంది. సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, మిమ్మల్ని కలవాలని ఉంది, సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, తన ప్రేమను సఫలీకృతం చేసుకోవాలని ఉంది. అయితే ఇది ముందుకు సాగాలి, ఎటువంటి పరిస్థితులు ఎలాగున్నప్పటికీ కూడా నిరాశ నిస్పృహలు చెందకుండా ముందుకు సాగాలి, ముందుకు రావాలి, ఆఫర్ తోటే ముందుకు రావాలి అనేటటువంటి నిశ్చయంతో ముందుకు సాగాలి. ఈ ప్రేమ ఇది ముందుకి ఎటువంటి స్థితిలోనైనా సరే తనను ఎదుర్కొని నేను ముందుకే వెళ్తాను అనేటటువంటి ఆలోచన కనబడుతూ ఉంది. ఎస్, అయితే ఈ ఎంప్రెస్ లా కాకుండా క్వీన్ ఆఫ్ కప్స్ తోటి మీ యొక్క అఫెక్షన్ని ఆశిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే అక్కడ కొంచెం చార్మింగ్ నేచరు, కొంచెం కరుణ, దయ, ప్రేమ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కొంచెం ఎంప్రెస్ లాగా అంటే క్వీన్ లాగా ఒక దర్పము అది కనబడుతుంది. ఇక్కడ ఒక కరుణ, ఆప్యాయత అనేది కనబడుతుంది అనమాట. ఈ సిచ్యుయేషన్లోంచి ఈ సిచ్యుయేషన్ని కోరుకుంటున్నారు అవతల పర్సన్. అంటే ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీని కోరుకుంటున్నారు. అప్పుడు వాళ్ళకి భయం అని కానీ ఒక సందేహాలు కానీ ఏమీ లేకుండా, పూర్తి భేషజం లేకుండా మీ దగ్గరికి రావడానికి, ముందుకు రావడానికి ఒక ఆఫర్ తోటి, ఒక ప్యాషనేట్ థింకింగ్ తోటి ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. థింగ్స్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, రావడానికి ముందుకి వస్తున్నారు అనమాట. లేదంటే అది కనుక జరగకపోతే ఏదో మోసపోయి వెనక్కి తిరిగి చూడడం అనేది జరుగుతూ ఉంది అని కూడా అక్కడ కనబడుతూ ఉంది. తెగించి ముందుకు రావాలని అనుకుంటూ ఉన్నారు. త్వరగా చూసారు కదా, చాలా వేగంగా రీయూనియన్ అనేది మీ ఇద్దరి మధ్యన జరగనుంది. కాబట్టి ఈ రీడింగ్లో వచ్చే 15 రోజులు లేదా ఒక 2 వీక్స్లో మీకున్నటువంటి ఆ ఎనర్జీస్లో మీ దగ్గర ఉన్నటువంటి ఆ దర్పము లేదా ఆ యొక్క డిసిప్లిను అటువంటి లక్షణాలకు భయపడి, తను చేసిన తప్పులకు భయపడి మీ ముందుకు రాలేనటువంటి ఆ వ్యక్తి ధైర్యం చేసి తెగించి ముందుకు రావాలని ఒక ప్యాషనేట్ థింకింగ్ తోటి, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ తోటి ముందుకు వేగంగా రావాలని అయితే ఈ రాబోయే రోజుల్లో దీపావళి అమావాస్య తర్వాత ఈ థింకింగ్ అనేది మనసులో చాలా బలంగా, చాలా ప్యాషనేట్గా ఉంది.
కాబట్టి దీన్ని మీరు ఈ రీడియోని బట్టి దీన్ని మీరు క్లెయిమ్ చేసుకోండి, అఫర్మ్ చేసుకోండి. చాలా మంచి రీడింగ్. రాబోయే 2 వీక్స్లో ఇది జరగనే ఉంది. కాబట్టి మీరు దీన్ని అఫర్మ్ చేసుకోండి. ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేదు. దీన్ని మనం ఒరాకిల్ నుంచి చూద్దాం. ఒరాకిల్ నుంచి గైడెన్స్ ఏంటో చూద్దాం. Express your love. Yes, మీరు ఈ రిలేషన్లో మనం మాట్లాడుకోవాలి మన యొక్క ప్రేమని. అంటే మీరు భయపడుతున్నారు కదా మీ యొక్క ఎంప్రెస్ లక్షణాలకి, అవతల వ్యక్తి కొంచెం అంటే కొంచెం ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నప్పుడు మీ యొక్క లవ్ ఏంటి, ఆ లవ్కి ఉన్నటువంటి నేచర్ ఏంటి అనేది అప్పుడప్పుడు వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది. అటువంటి భయాలు అవి కలగకుండా ఉంటాయి. Distance, your experience is necessary to help the relationship. కొంచెం డిస్టెన్స్ కూడా, అంటే కొంచెం వాళ్ళకి స్పేస్ ఇవ్వండి. ఆ స్పేస్ ఇచ్చినప్పుడు వాళ్ళు మీ యొక్క లవ్ని, లవ్ నేచర్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మీరు రష్ అవ్వడం వల్ల, ఆ స్పేస్ లేకుండా డిస్టెన్స్ లేకుండా ఉండడం వల్ల వాళ్ళు అది కొంచెం ఆందోళనకి, అలజడికి గురవుతారు. కాబట్టి ఇక్కడ ఈ రిలేషన్లో లవ్ని ఎక్స్ప్రెస్ చేయడం ముఖ్యం. కొంచెం స్పేస్, కొంచెం డిస్టెన్స్ అనేది పాటించడం కూడా ముఖ్యమని ఒరాకిల్ నుంచి మీకు గైడెన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు దీన్ని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నా ధన్యవాదాలు.